Hi friends, welcome back to our channel. Friends, today ఈ వీడియోలో పుదీనా యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలా చేసినట్లయితే నేను చేసిన వీడియోలు ముందుగా మీకు నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. పుదీనా జీర్ణ ఎంజైమ్లను ప్రేరేపించి జీర్ణ వ్యవస్థను ఉత్తేజపరుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పుదీనాలో vitamin A, C, B6 and ఇనుము, కాల్షియం, మెగ్నీషియం, మ్యాంగనీస్, ఫోలేట్ పుష్కలంగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పుదీనా కంటి చూపును కూడా బాగా మెరుగుపరుస్తుంది. పుదీనాలో మెంతులు అధికంగా ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపరుస్తుంది అండ్ కడుపు నొప్పి, గ్యాస్ ఉబ్బరం, విరేచనాలు వంటి వాటిని తగ్గిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆకుల వాసనను పీల్చుకోవడం వల్ల జలుబు, శ్వాసకోశ సంబంధాలు తగ్గుతాయి. నోటి దుర్వాసనను తొలగించడంలో సహాయపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి కెరోటిన్, యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉండడం వల్ల జుట్టు పెరుగుదల చాలా బాగుంటుంది. అండ్ యాంటీ ఫంగల్ లక్షణాలు ఉండడం వల్ల చుండ్రు సమస్యలు జుట్టుకు రాకుండా నివారిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దగ్గు, గొంతు ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుంది. ఇమ్యూనిటీ పవర్ని, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ పుదీనా జ్ఞాపక శక్తిని, మెమొరీ పవర్ని కూడా పెంచుతుంది. మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్ని కూడా దరిచేరనీయదు. ఎవరికైతే మలబద్ధకం సమస్య ఎక్కువగా ఉంటుందో వీళ్ళు పుదీనా వాటర్ డైలీ తాగినట్లయితే మలబద్ధకం నుండి మలబద్ధకాన్ని తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పుదీనా నీళ్ళు శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపించడానికి, అదేవిధంగా జీర్ణశక్తి పెరుగుదలకు చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా చర్మ సంరక్షణకి, స్కిన్ కేర్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది పుదీనా అనేది. ఫ్రెండ్స్, ఈరోజు నుంచి డైలీ మన ఫుడ్లో పుదీనాని యాడ్ చేసుకోవడం వల్ల ఇంకెన్నో లాభాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.